యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో ఓల్డ్ కథానాయకుడు చిత్రం నుంచి మంచివాడు మా బాబాయి మాతోనే ఉంటాడోయి అనే పాటను పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో book one, book two, book three అతి త్వరలో రాబోతుంది అనమాట. దీనికి మూవీ సాంగ్ సిరీస్లో ఫోర్ బుక్స్ ఉన్నాయన్నమాట. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను అన్ని విషయాలు చెప్పి వీటి ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Eight nine eight five four one seven three five six phone number మరి ఒకసారి eight nine eight five four one seven three five six. Thank you very much. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో వచ్చినటువంటి ఓల్డ్ కథానాయకుడు మూవీ నుంచి మంచివాడు మా బాబాయి మాతోనే ఉంటాడోయి అనే పాటను పాడుకుంటున్నాం. ఇక్కడ రచన దాశరథి కృష్ణమాచార్యులు గారు, సంగీతం టివి రాజు గారు, గానం పి సుశీలమ్మ, బెంగుళూరు లత గారు. రాగం ఇది ఎవరి చిత్తం వారికే నేను మీకు వదిలేస్తున్నాను అనమాట. నేను ప్లే చేసి నేను నిర్ నిర్ధారించుకున్నటువంటి రాగాన్ని ఇక్కడ నేను చెప్తాను. నా దృష్టిలో ఇది ప్రధానంగా మోహన రాగము. నేను ప్రధానంగా అన్నాను అంటే అన్యస్వరములు ఒకట, రెండ, మూడ, నాలుగు వరకు కలుపుతాను, నేను వివరణిస్తాను తర్వాత. ఫార్ ఫారెన్ నోట్స్ అంటారు కదా. ఈ మోహన రాగము ఇరవై ఎనిమిదవ మేళకర్త హరికాంభోజ రాగం నుంచి పుట్టినది. ఇది ఉపాంగ రాగము. దీన్ని హిందుస్థానీ సంగీతంలో భూప్ లేదా భూపాలి అంటారు. మోహన రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు చూడండి ఇక్కడ సరిగా పదస సాధాప గరిస. జాగ్రత్తగా గమనిస్తే ఆరోహణలో మాని అనే రెండు స్వరాలు తీసాం, అవరోహణలో నీమా అనే రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ ఏడు స్వరముల్లో రెండు స్వరాలు తీసేస్తే ఐదు స్వరాలు ఉంటాయి. ఐదు స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం. మరి ఇది ఆరోహణలో ఐదు స్వరములు ఉన్నాయి, అవరోహణలో ఐదు స్వరములు ఉన్నాయి. అప్పుడు ఎలాంటి రాగం అవుతుందంటే ఇది ఔడవ ఔడవ రాగము అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారన్నమాట. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, తారాస్థాయి షడ్జమము వస్తాయి. అయితే కొందరి దృష్టిలో ఇది ఇరవై ఏడవ మేళకర్త సరసాంగి సరసాంగి రాగం అనుకుంటే ధాటు చతుశ్రుతి దైవతము, ఘాటు సాధారణ గాంధారము అన్యస్వరములు అవుతాయి అన్నమాట. అయితే నేను మోహన రాగం అని చెప్తానన్నమాట. అన్యస్వరములు ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, దావన్ శుద్ధ దైవతము, నీత్రి కాకల నిషాదము అన్యస్వరములు. తాళం చతురస్ర జాతి త్రిపుడు తాళము అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి అంటే ఒక్కొక్క క్రియకు నాలుగు స్వరాక్షరముల చొప్పున నాలుగు పాఠాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. కిట్ట తక్క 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 అని. ఈ పాట ఒరిజినల్ శృతి ఐదో శృతిలో ఉందన్నమాట. మిడిల్ పిచ్ జీ నుంచి హై పిచ్ జీ వరకే. అయితే నేను పాడేది ఐదున్నర శృతిలో పాడుతున్నాను. ఈ ఐదున్నర శృతిని వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఇక్కడ చూడండి క్యాషియోని, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్, మరి టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం, ఒకటవ శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా, C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp. G sharp అంటే ఐదున్నర అనమాట. ఇప్పుడు మన scale middle pitch G sharp నుంచి హై పిచ్ జీ షార్ప్ వరకే. ఇప్పుడు మనం మోహన రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్చులు ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్చులు ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి గ ప ద స సా ధ ప గ రి స, సరి గ ప ద స సా ధ ప గ రి స. లో పిచ్చులో సా ధ ప పంచం వరకు వెళ్ళారు. అయితే తారస్థాయి షడ్జమని టచ్ చేయలేదు, సరి గ ప ద వరకే మిడిల్ పిచ్చులో సంచారాలు ఉన్నాయి. పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే.
మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి, కోపం మాని తాపం మాని మాతో ఉంటాడోయ్. మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి, కోపం మాని తాపం మాని మాతో ఉంటాడోయ్. మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. రామ లక్ష్మణులు మీరయ్యా మీలో కలతలు ఏలయ్యా, రామ లక్ష్మణులు మీరయ్యా మీలో కలతలు ఏలయ్యా, నీతికి నిలిచే మీ తమ్మునిపై నిందలెందుకయ్యా. మంచివాడులే మా నాన్న మా మాటే వింటాడోయి, కోపం మాని తాపం మాని మాతో ఉంటాడోయ్. మంచివాడులే మా నాన్న మా మాటే వింటాడోయి. రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. అమ్మా నాన్న వలె చూసే అన్నా వదినా ఉన్నారు, అమ్మా నాన్న వలె చూసే అన్నా వదినా ఉన్నారు. అన్నయ్యేదో అనగానే అలుక ఎందుకయ్యా, అలుక ఎందుకయ్యా. మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి, కోపం మాని తాపం మాని మాతో ఉంటాడోయ్. మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి. లాస్ట్ చరణం మూడవ చరణం నాకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. మంచి మనసుతో బాబాయి మనకు కానుకలు తెచ్చాడు, మంచి మనసుతో బాబాయి మనకు కానుకలు తెచ్చాడు. మూగనోములు విడవాలి ముగ్గురు కలిసి నవ్వాలి, మూగనోములు విడవాలి ముగ్గురు కలిసి నవ్వాలి. మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి, కోపం మాని తాపం మాని మాతో ఉంటాడోయ్. మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి, కోపం మాని తాపం మాని మాతో ఉంటాడోయ్. మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి.
Thank you అండి. ఆ రోజులు వేరు, ఆ పాటలు వేరు. ఓల్డ్ is gold అన్నారు, ఖచ్చితంగా ఓల్డ్ is గోల్డే, మీ అందరికీ తెలుసు. మరి ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే సెకండ్ ఛానల్ యొక్క లింకుని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మరి అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. ఈ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో నేను మన రెండో ఛానల్లో ప్లే చేస్తున్నాను. మరి ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరి ఆ వీడియోలు కూడా చూడొచ్చు అనమాట. Thank you very much. Next వీడియోలో ఈ పాటకి స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.